ఎంపీగా విజయసాయి రెడ్డి గారిని
జగన్మోహన్ రెడ్డి గారిని మేము గెలిపించుకోవడం మేము సిద్ధం. అమ్మఒడి పాప కాలేజ్ ఫీజుకి వినియోగించుకున్నాము. ఆ 45 సంవత్సరాలు వచ్చిన స్కీము మనకి ఇంట్లో అన్నిటికీ కూడా వినియోగించుకున్నాం. ఈ జగనన్న ప్రభుత్వం చాలా అన్ని విషయంలో కూడా మనకి సహకారంగా అన్ని అందిస్తున్నారు. చాలా అంటే అన్ని కూడా ప్రభుత్వం మంచి అన్ని చేస్తున్నారు. ప్రతి ఒక్కటి కూడా దగ్గరగా అన్ని.
మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
జగన్ గారు అందించిన పథకాల్లో మాకు ఆటో డబ్బులు పడినాయి, మా మిస్సెస్కి మిషన్ డబ్బులు పడినాయి, మా పిల్లోడికి అమ్మ ఒడి ఆ డబ్బులు పడినాయి. ప్రతిదీ మాకు జగన్మోహన్ రెడ్డి సీఎం అయినాక ఈ పథకాలన్నీ మాకు వచ్చాయి. గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏ ప్రభుత్వం మాకు ఇలాంటి మాకు చెందలేదు. జగన్మోహన్ రెడ్డి గారు మాకు అన్నీ మాకు పథకాలన్నీ ఇటు వాలంటీర్లను పెట్టి మాకు ప్రతిదీ మాకు చేస్తున్నారు.